వీడియో కెమెరాతో వద్దు, కెమెరా ఇదిగో వీడియో మొబైల్తోనే తీయండి.
నువ్వే కదా అన్న వీడియో.
ఫోటో రతీమంది.
వీడియో వీడియో తీయన్నా కన్నా.
Orange,
చెప్పట్లేదు.
green,
వెళ్దాం.
pink,
face మీ సార్ ఫేస్ మీ సార్ వైపు చూడు, ఫేస్ మీ సార్ వైపు చూడు. ఇప్పుడు చెప్పు.
orange,
Okay, అవన్నీ వాళ్ళు తెచ్చుకున్న బాల్స్ కాబట్టి మేబీ సమ్ కొన్ని గుర్తులు పెట్టి చెప్పాడు అనుకుందాం. నేను ఒక టూ ఐటమ్స్ తెచ్చాను, అవి తనకి తెలీదు, రూమ్లోంచి తీసుకొచ్చాను. So let's test. Okay,
Green,
red,
ఇంకొకటి.
yellow.
pink,
So now numbers numbers try చేద్దాం.
four, three, five.
Smell smell బట్టి
మాస్క్ తీయండి. ఇంకేటేమైనా ఉందా? ఎవరినైనా పిలవాలి. చదవటమా? నాకు తెలియదు, మీరే మీరే చెప్పాలి. నువ్వు చెప్పు, నువ్వే చెయ్యి. పిలవాలా? బుక్కా ఏంటి చెప్పురా? బుక్ కావాలా?
ఈ చిన్న గ్యాప్లో నేను ఒకటి చెప్తా, మీరు ట్రై చేయండి. నంబర్స్ ఇక్కడ పెట్టుకోండి, చెయ్యి చెప్పగలరా? ఇంపాసిబుల్. ఆయన స్మెల్ చేస్తూ చెప్తున్నాడు, ఏదో సెన్స్ ఉంది గ్యాప్ కానీ మొత్తానికి. So at this age of time ఇది చాలా హాట్ గురు. ఓకేనా? Very good. Next చెప్పు, ఏంటి బుక్కే బుక్కా బైబిలా ఏంటి చెప్పాలా? తెచ్చేసుకోవాలి ఏదో ఒకటి తొందరగా. ఇంకా ఏం చెప్తావు నాన్న?
చదువుతాను ఏదన్నా చదువుతాను.
బుక్ చదివి ఏ బుక్ ఇస్తే చదువుతావా? వావ్,
అంటే బ్రెయిలీ లిపి నేర్చుకున్నాడా?
ఏదో మొత్తానికి మనకైతే తెలియదు. అది తెచ్చింది బుక్. అబ్బో ఏపీపీఎస్సి అవును బైబిల్. ఓకే, right right.
అరే రే అట్లే.
రితిల్ పక్కన పేజ్ నెంబరా?
ఆ,
thirteen.
Super, thirteen page number తీశాడు. క్లాప్స్ కొడదాం. చదువుతాడంట ఈ బుక్, ఆయన ఎప్పుడు చూడలే మరి.
మనము హృ మనము హృదయపూర్వకముగా వందనములు చెల్లించినప్పుడే ఈ అద్భుతమైన పునరుద్ధాన శక్తిని అనుభవించెదము.
చప్పట్లు.
మెరికల్ లాగా ఉంది. ఇంకా
మేడం మీరు అంటారు. ఆ, కంప్యూటర్.
మేడం గారు పిలవాలి, రండి రండి. సుజాత గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
చప్పట్లు.
ఏదో ఉంది, చెప్పు.
ఈ అబ్బాయి ఏంటంటే అసలు యాక్చువల్గా తెలుగు రాదు. నిన్న బైబుల్ టెస్ట్ పెడితే అసలు అన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్, రాదు తెలుగు, కానీ అది చదివాడు.
ఇప్పుడు మేడం వేసుకున్న శారీ కలర్స్ చెప్తాడు.
ఇంతకుముందు చూసిందిగా.
White plus red,
White plus red, okay. ఇంకా
purple.
Purple. ఇంకొకళ్ళు పిలవ నా డ్రెస్ కోసం పిలవచ్చా? Very good.
ఆ, రండి సార్. సార్
కొత్తగా వచ్చిన వాళ్ళు అన్న వచ్చారు, పెద్దన్న.
దగ్గర చెప్పిన
Peach colour shirt,
Well done.
dark purple pant, black and white shoes.
Shirt ఇంకా ఇంకా కలరు
Light yellow లాగా ఉంది.
టచ్ చేస్తావు అతను ఏ colour?
Very good, చెప్పేశాడు.
Light yellow, light yellow.
Very good, very good. God bless you.
Okay, very good, ఇంక చాలు. ఆ.